నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician from Anandi multi special hospital, Kothagudem. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Suicidal tendencies and suicide చేసుకునే వాళ్ళ గురించి ఒకసారి చెప్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య రిజల్ట్స్ వచ్చాయి, ఇంటర్ రిజల్ట్స్. చాలామంది కూడా ఇంక్లూడింగ్ తక్కువ మార్క్స్ వచ్చాయని కూడా సూసైడ్ చేసుకున్నారు. అంటే మనము ఒకసారి ఈ ఎస్పెషల్లీ రిజల్ట్స్ టైంలో అందరూ ఫెయిల్యూర్ని తీసుకోలేరు. సో మనం కాషియస్గా ఉండాలి ఇలాంటి పరిస్థితుల్లో. అంటే పిల్లలకి ఫస్ట్ నుంచే కూడా ప్రెషరైజ్ చేయడం మంచిది కాదండి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ తీసుకోవడము, ఎస్పెషల్లీ ఎంపీసీ కావచ్చు, బైపీసీ, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి అని పదే పదే చెప్పొద్దండి. ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా డాక్టర్లే కాదు, ఇంజనీర్లే కాదు, సైంటిస్ట్లే కాదు. మన టాలెంట్ అనేది అన్ని అన్ని రంగాల్లో ఉంటుంది. సింగింగే కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, డాన్సింగ్ కావచ్చు, అండ్ చాలా కల్చరల్ యాక్టివిటీ. ఈవెన్ కొంతమంది ఇంజనీరింగ్ చేసి కూడా వ్యవసాయం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనం ప్రెషరైజ్ చేయడం వల్ల మా పేరెంట్స్ ఎక్కడ ఫీల్ అవుతారు, నేను వాళ్ళ హోప్స్ని ఫుల్ఫిల్ చేయలేదు అని అదొక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో, డిప్రెషన్స్తో సూసైడ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో మనము పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనం ఇంట్లో ఎలా వాళ్ళతో ఉంటామో వాళ్ళు అదే విధంగా సొసైటీలో ఉంటారు. సో ఎవ్రీథింగ్, ఏదైనా ప్రతి ఒక్క చిన్న మాట కూడా కౌంట్ అవుతుంది. అంటే సపోజ్ ఎగ్జాంపుల్, హస్బెండ్ ఉన్నాడు, వైఫ్ని పిల్లల ముందు తిట్టడం కావచ్చు, బూతులు మాట్లాడడం కావచ్చు, సంథింగ్ చిన్నదానికి కూడా కసురుకోవడము, ఇవన్నీ ఇలాంటి అన్నీ కూడా పిల్లల్లో ఫీడ్ అవుతాయండి. అదే వాళ్ళు రిప్రజెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో మనం పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏ విషయంలో కావచ్చు, చదువు విషయంలో అయినా, మనం పద్ధతులు నేర్పించే విధానంలో అయినా, ఏదైనా వాళ్ళకి మాట్లాడే స్వతంత్రాన్ని, ధైర్యాన్ని. ఎందుకంటే కొంతమంది పిల్లలు వాళ్ళ ఓన్గా ఐడియాస్ కూడా వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఎక్స్ప్రెషన్ చేయడం అనేది, చేయలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే మన పిల్లలండి, మన పిల్లలు మన దగ్గర ఫ్రీగా లేకపోతే ఎవరి దగ్గర ఉంటారు చెప్పండి? సో మనము వాళ్ళ థాట్స్ని కూడా మనం రెస్పెక్ట్ చేయాలి. ఏది మంచిదో ఏది చెడ్డదో అనేది కూడా క్లారిటీగా కొంతమంది ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలుసుకుంటారు. అలాంటి వాటికి కూడా కొన్ని అవకాశాలు ఇవ్వాలండి పిల్లలకి. అప్పుడే కదా వాళ్ళకి ఏది రైటో ఏది రాంగో తెలుస్తుంది. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒక చిన్న అడ్వైస్ మాత్రమే. Thank you one and all.